అందరికీ నమస్కారం. ఈరోజు మనం వైష్ణోదేవి దేవాలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. మనకి తెలియపరిచిన వారు గోపాలకృష్ణ గారు, చదివి వినిపిస్తున్న వారు సురేఖ.
వైష్ణవదేవి ఆలయం ప్రసిద్ధి చెందిన అమ్మవారి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం వైష్ణోదేవి కొండలపై నెలకొని ఉంది. హిందువులు వైష్ణవిదేవినే మాతారాణి అని, వైష్ణవి అని కూడా సంబోధిస్తారు. ఈ ఆలయం ఉత్తర భారత్లోని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జమ్మూకు సుమారు 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎత్తైన హిమాలయ పర్వత ప్రాంతంలోని త్రికుట పర్వత శ్రేణుల్లో ఉంది. జమ్మూ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాట్రా ప్రాంతానికి హెలికాప్టర్లో వెళ్ళవచ్చు. ఇతర వాహనాలు ఉంటాయి. అక్కడి నుంచి కాలినడకన, గుర్రాల మీద లేదా పల్లకిలో ఎలాగైనా వెళ్ళవచ్చు. ఇక్కడికి ఆలయం సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దారి చాలా కష్టతరమైనది. తిరుపతి కొండ ఎక్కేవారు గోవిందా గోవిందా అని అరుస్తున్నట్లే ఇక్కడ కుదాకొండ ఎక్కేవారు జై మాతాది అంటూ అరుస్తుంటారు. ఇంకా చాలా దూరం ఉందనగానే అమ్మవారి ఆలయం కనిపిస్తూనే ఉంటుంది. ఈ ఆలయం ఉన్న ప్రాంతాన్ని భవన్ అని అంటారు. భక్తులను గ్రూపులుగా విభజించి వారికి ఒక నెంబర్ ఇస్తారు. దాని ప్రకారం భక్తులని ఆలయంలోకి అనుమతిస్తారు. ఆలయం లోపలికి సెల్ ఫోన్లు, కెమెరాలు, అలాగే తోలుతో చేసిన ఏ వస్తువులను అనుమతించరు. కనుక వాటిని కలిగి ఉన్నవారు వాటిని అక్కడే లాకర్లో భద్రపరచుకోవచ్చు. వైష్ణోదేవి 3 రూపాల్లో దర్శనమిస్తుంది. అవి మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి. ఆలయానికి వెళ్ళే దారిలో ఇతర పురాతనమైన చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ అమ్మవారి ఆలయం ఉత్తర భారతాన జమ్మూ జిల్లాలోని కాట్రాలో ఉంది. ఈ ఆలయం వార్షిక ఆదాయం 500 కోట్లు రూపాయలు ఉంటుంది సుమారు. జమ్మూలోని పర్వత సానువులలో ఉన్న అమ్మవారి ఆరాధన ఎప్పుడు మొదలైందనేది ఖచ్చితంగా చెప్పలేము. కానీ పిండులు అని పిలువబడే మూర్తులు 3 కొన్ని లక్షల సంవత్సరములుగా అక్కడ ఉన్నాయని భూగోళ శాస్త్రజ్ఞులు తెలియజేస్తున్నారు. త్రికుట పర్వతముగా ఋగ్వేదములో చెప్పబడిన పర్వత సమూహము ఇదేనని కొందరి వాదన. ఋగ్వేదములో ఇక్కడ శక్తి ఆరాధన జరుగుతుండేదని చెప్పబడింది. వైష్ణోదేవి గురించిన మొదటి ప్రస్తావన మహాభారతంలో ఉంది. కురుపాండవ సంగ్రామమునకు ముందు శ్రీకృష్ణుని ఆదేశానుసారం అర్జునుడు ఇక్కడ అమ్మవారిని పూజించి ఆమె దీవెనలు తీసుకున్నాడని వ్యాస భారతము చెబుతోంది.
జంబూ కటక చైత్యాశో నిత్యం సన్నిహితాలయే అనే శ్లోకం ఆధారముతో ఈ దేవాలయంలోనే అర్జునుడు పూజలు చేశాడని తెలుస్తుంది. స్థల పురాణం ప్రకారం పాండవులు మొదట ఇక్కడ దేవాలయం నిర్మాణం చేశారని తెలుస్తుంది. త్రికుట పర్వతమునకు పక్కన 5 రాతి కట్టడములు ఉన్నాయి. వీటిని పంచపాండవులకు ప్రతీకగా స్థానిక జనం భావిస్తారు. మధ్యకాలపు చరిత్ర ప్రకారము మొదటిగా సిక్కుల గురువైన గురు గోబింద్ సింగ్
పుర్మండల్ మీదుగా వచ్చి ఈ పవిత్ర గుహను దర్శించాడని తెలుస్తుంది. గుహలకు ఉన్న ఒక పాతకాలపు నడకబాట ఈ మార్గము గుండా వెళ్తుంది. ఇక్కడ సతీదేవి యొక్క శిరస్సు పడిన కారణంగా కొన్ని సాంప్రదాయములకు శక్తిపీఠములన్నింటిలోనూ ఈ పీఠము అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. కొన్ని సాంప్రదాయముల వారు మాత్రము అమ్మవారి కుడి చేయి ఇక్కడ పడిందని భావిస్తారు. హైందవ పవిత్ర పుస్తకముల మూలముగా తెలియజేయనిదేమనగా కాశ్మీరులో అమ్మవారి కుడి చేయి పడిందని, ఇప్పటికీ మాతా వైష్ణోదేవి ఆలయంలో మనిషి కుడి చేయి రూపములోని కొన్ని శిల్పములు లభ్యము కావడం ఈ వాదన సరైనదనని ఊతమిస్తుంది. ఈ చేతి శిల్పమును అమ్మవారి వరదహస్తముగా భక్తులు గౌరవిస్తారు. శ్రీధర పండితుడు అనే వ్యక్తి 700 సంవత్సరాలకు పూర్వము ఈ కొండ గుహలను కనుగొన్నాడు అని చెప్తారు. తన ఇంటిలోనున్న పూజా సంపుటములో అమ్మవారి విగ్రహం మాయమవడం చూసిన శ్రీధర పండితుడు అమ్మవారికి కఠిన ఉపవాసం చేస్తూ మొరపెట్టుకోగా కలలో దర్శనమిచ్చిన అమ్మవారు తాను పర్వత సానువులలో ఉన్నానని దారి చూపించిందంట. ఉపవాస దీక్ష మానవలసిందిగా ఆదేశించిందని అక్కడి వారు చెప్తారు. ఆమె ఆజ్ఞానుసారం శ్రీధర వెతుక్కుంటూ వెళ్ళగా 3 రాతుల రూపములో అమ్మవారు దర్శనమిచ్చిందని చెబుతారు. ఈ 3 మూర్తులే మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి అవతారములుగా శ్రీధర పండితుడు పూజించినాడని చెప్తున్నారు. తరువాత అమ్మవారి ప్రసాదానుసారం శ్రీధర పండితునికి 4 కుమారులు జన్మించారు. తర్వాత శ్రీధర పండితుడు తన శేష జీవితాన్ని అమ్మవారి సేవలో గడిపినాడని చెప్తున్నారు. ఇక్కడ స్థానిక కథ ఇలా ఉంది. ధన్యవాదములు.